హలో అందరికీ, welcome back to my channel. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please take a moment and subscribe my channel. Sorry for the posting, అంటే చాలా లేట్గా పోస్ట్ చేశాను. సో కొంచెం పర్ణమ్మకి హెల్త్ బాగాలేకపోతే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేదనమాట. ఇది వచ్చేసి భోగి రోజు ముందు భోగి రోజు ముందు రోజు మేము పెంచలకోనకి వెళ్తున్నాం అనమాట. ఇది యాక్చువల్లీ ఒక నవంబర్ అక్టోబర్లో ప్లాన్ చేసుకున్నాము వెళ్ళాలని చెప్పి, కానీ అప్పుడు కుదరలేదు. సో ఫైనల్లీ భోగి ముందు రోజు వెళ్తున్నాం అనమాట. నేను, మా అత్తమ్మ, మా హస్బెండ్, మా పాప, మేము నలుగురమే వెళ్తున్నాం. మా అత్తమ్మతో కూడా మామూలు ఎంజాయ్మెంట్ ఉండదు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మేము ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో. ఈవెన్ ఇంకా చెప్పాలంటే మా హస్బెండ్తోనే ఎంజాయ్మెంట్ తక్కువ ఉంటుందన్నమాట. పర్ణమ్మ వెనక నుంచి ముందుకి నా దగ్గరికి వచ్చేసి కోతి వేషాలు వేస్తూ ఉంది. తనతో చేస్తే నేను కూడా అలానే చేస్తాను పర్ణమ్మలాగా. సో మేమైతే ఎన్నో ఎక్స్పెక్టేషన్తో వెళ్ళా, లాస్ట్కి ఏమైందో అది కూడా చెప్తా. ఇది వచ్చేసి రాపూర్ దగ్గర ఒక జంక్షన్ ఉంటుంది, అక్కడ టిఫిన్ షాపు. మీరు అటువైపు వెళ్ళినప్పుడు ఇక్కడ ఫుడ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టిఫిన్. అసలు లిటరల్లీ అక్కడ వాళ్ళు బోండాలు వేశారు వేశారనమాట. ఆ బోండాల కోసం మేము ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెయిట్ చేస్తే వాళ్ళు అట్లా ఆయిల్లో నుంచి తీసి అలా ప్లేట్లో వేస్తే మళ్ళీ ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ కూడా కాదు, ఒక ఫైవ్ సెకండ్స్కే అయిపోయాయి అనమాట. సో అంత డిమాండ్. ఇక్కడ మా అత్తమ్మ ఫుల్ సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తా డ్యాన్సులు అది ఇది అన్నారు. సో ఇంకా సాంగ్స్ వినిపించి వినిపిస్తే కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను ఆ సాంగ్ వినిపించలేదు. సో అలా ఎంజాయ్ చేస్తా లాస్ట్కి ఇద్దరు పడుకునేశారు. ఇంకా నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను కాబట్టి కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నాను అనమాట మా హస్బెండ్కి. సో ఫైనల్లీ మన డెస్టినేషన్కి అయితే వచ్చేసాం, పెంచలకోన. సో క్లౌడీ క్లౌడీగా మౌంటైన్స్ భలే ఉన్నింది చూడడానికి. సో నేను ఎన్నో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చానమాట. విత్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రెస్ పేరు కూడా పెట్టుకున్నాను. సో లాస్ట్కి ఏం అవ్వలేదు, చూడండి మీరే. ఫస్ట్ అయితే దర్శనంకి వచ్చేసాను. అక్కడ తెలిసిన వాళ్ళు ఒకరు ఉంటే మనల్ని విఐపి దర్శనానికి తీసుకెళ్లారనమాట, డైరెక్ట్ లోపలికి గర్భగుడికి. సో మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు. సో ఇక్కడైతే నేను మా అత్తమ్మ టెంకాయ కొట్టడానికి వెళ్తే వీళ్ళిద్దరూ ఇక్కడ నిలబడుకున్నారనమాట. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది, క్లౌడీగా, అటు వర్షం పడలేదు ఇటు ఎండ లేదు, చాలా అంటే చాలా బాగుంది క్లౌడీ క్లౌడీగా. సో ఇక్కడ దర్శనం అయ్యాక అక్కడ ప్రసాదం ఇచ్చి బొట్టు పెట్టారు. సో బొట్టు పెట్టించుకున్నాము. అందులో అక్కడ కళ్యాణం జరిగిందనమాట ఆ రోజు పెంచల స్వామికి అమ్మవారికి. సో నేను బొట్టు పెడితే పెట్టించుకున్నాను. నేను యాక్చువల్లీ తిరుమలలో పెట్టినట్టు లక్ష్మీ బొట్టు పెడతారనుకుంటే అలా పెట్టారు. మా పర్ణమ్మ చూడండి ఏడుస్తుంది.
సో ఇక్కడైతే అమ్మవారికి తాళిబొట్టు కడుతున్నారనమాట. సో ఆ దేవుడి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూసేసేయండి.
అయిపోయింది అత్తమ్మ, తీసుకొని వెళ్దామా? అయిపోయింది, తీసుకొని వెళ్దాం.
సో అక్కడ కళ్యాణం అయ్యాక ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చాము. సో ఇక్కడ శారీస్ అవి ఉంటే చూసాము, చాలా కాస్ట్ చెప్పారు. ఈ వాటర్లో చేపలు ఉన్నాయి, భలే ఉన్నాయి చూడడానికి. మా పర్ణమ్మ వాళ్ళ డాడీ దిగి ఆడుకున్నారనమాట. నా ప్లాన్ ఎందుకు అటర్ ఫ్లాప్ అయిందంటే చెప్తా. మేము వాటర్ ఫాల్స్కి వెళ్దామని నేను మా అత్తమ్మ మెంటల్గా ఫిక్స్ అయిపోయి బట్టలు ఎక్స్ట్రా బట్టలు కూడా పట్టుకెళ్ళాం. బట్ ఆ టైంకి ఇంకా నైట్ భోగి ఉంది, అంటే మా హస్బెండ్ నైట్ షిఫ్ట్ అనమాట. నైట్ నిద్ర లేకుండా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. నాకు నిద్ర వస్తుంది, ఇంకా ఎర్లీ మార్నింగ్ లేయాలి, వద్దు అలసిపోతారు, త్రీ కిలోమీటర్స్ నడవాలి, అవసరం లేదు అని చెప్పంటే ఇంకా డిసప్పాయింట్ అయిపోయి వెనక్కి తిరిగామన్నమాట. మా బుడ్డది ఎందుకు ఏడుస్తుందంటే దానికి ఆ మేళాల సౌండ్కి అంత భయం వేసి ఏడుపు వచ్చిందనమాట. సో ఇప్పటిదాకా ఎప్పుడు అది వినలేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం వేసింది. తర్వాత కామ్గా అయిపోయింది వాటర్లో అలా ఆడిపిస్తే. అదైతే అసలు ఫుల్ ఎంజాయ్ చేసింది వాటర్లో దిగి. అందులో చిన్న చిన్ని చేపలు ఉంటాయి, కాళ్ళ దగ్గరకు వచ్చి చక్కలు గింత పెడతా ఉంటే అసలు భలే ఎంజాయ్ చేసింది. అసలు ఇంక అక్కడ నుంచి రావడానికి ఏడ్చిందనమాట పర్ణమ్మ. సో ఈసారన్నా పెంచలకోనకి వెళ్తే రీల్స్లో చూసి బాగా ఇన్స్పైర్ అయిపోయాం వాటర్ ఫాల్స్ వెళ్ళాలని. సో నెక్స్ట్ టైం అయినా అది జరగాలని కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి అన్నప్రసాదంకి ఇంకా తినేసి మేము రిటర్న్ అయిపోయాం అనమాట. ఫుడ్ కూడా వేడి వేడిగా చాలా బాగుంది. సమ్ పప్పు, సాంబార్, దోసకాయ కర్రీ ఏదో పెట్టారనమాట. సో ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.